హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మన చిన్నప్పుడు వాడిన పది పైసా నాణాలు ఇప్పుడు వేలల్లో అమ్ముడవుతున్నాయంటే మీరు నమ్మగలరా? మీరు గుర్తు పెట్టుకోకుండా పెట్టిన పాత నాణం ఇప్పుడు పదకొండు వేలు విలువ చేసే అవకాశం ఉంది. అసలు ఏ పది పైసా నాణాలు ఇంత ఖరీదైనవి, అవి ఎందుకు విలువైనవి, మీరు వాటిని ఎక్కడ అమ్మచ్చు, ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. టెన్ పైసా నాణాలు ఎందుకు విలువైనవి? భారత్లో పది పైసా నాణాలు చాలా సంవత్సరాల పాటు ఉపయోగంలో ఉండేవి. కానీ ప్రభుత్వం రెండు వేల పదకొండులో పది పైసా నాణాలను చలామణి నుంచి పూర్తిగా తొలగించింది. కానీ కొన్ని అరుదైన టెన్ పైసా నాణాలు ఇప్పటికీ నాణెం కలెక్టర్ల మధ్య విపరీతమైన డిమాండ్ను పొందుతున్నాయి. కొన్ని ప్రత్యేక సంవత్సరాల్లో ముద్రించిన నాణాలు, కొన్ని మింట్ ఎర్రర్ కలిగిన నాణాలు వేలల్లో అమ్ముడవుతున్నాయి. పదకొండు వేలు విలువ చేసే పది పైసా నాణాలు ఇవే. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మహాత్మా గాంధీ జయంతి నాణెం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మహాత్మా గాంధీ వందవ జయంతిని పురస్కరించుకుని భారత ప్రభుత్వం ప్రత్యేకంగా టెన్ పైసా నాణాను విడుదల చేసింది. ఇది చాలా అరుదైన నాణెం. దీని విలువ ఇప్పుడు ఐదు నుంచి పదకొండు వేల వరకు ఉంటుంది. పంతొమ్మిది వందల డెబ్బై మరియు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ప్రత్యేక నాణాలు. ముద్రించబడిన కొన్ని నాణాల్లో మింట్ ఎర్రర్ ఉంది. అంటే కొన్ని నాణాలు పూర్తిగా ముద్రించబడకపోవడం లేదా డిజైన్ కొంత మేరకు తప్పుగా ఉండటం జరుగుతుంది. అటువంటి నాణాలు ఇప్పుడు మూడు నుంచి పదివేల వరకు అమ్ముడవుతున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది స్టెయిన్లెస్ స్టీల్ నాణెం. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో హైదరాబాద్లో ముద్రించబడిన పది పైసా నాణాలు కొన్నింటికి డబుల్ స్ట్రైక్ ఎర్రర్ ఉంది. అటువంటి నాణాలు చాలా అరుదుగా లభిస్తూ ఉన్నాయి. అందుకే వాటి ధర నాలుగు నుంచి పదకొండు వేల వరకు ఉంటుంది. పంతొమ్మిది వందల యాభై ఏడు అరవై మూడు కాలంలో తయారైన అల్యూమినియం బ్రాంజ్ నాణాలు. మొదట పది పైసా నాణాలు అల్యూమినియం బ్రాంజ్తో తయారు చేయబడినవి. ఇవి ఇప్పుడిప్పుడే అంతరించిపోతున్నాయి. అందువల్ల ఇవి కలెక్టర్ల మధ్య అధిక డిమాండ్లో ఉన్నాయి. కండిషన్లో ఉంటే వీటి విలువ ఏడు నుంచి పదకొండు వేల వరకు ఉండొచ్చు. మీ దగ్గర ఈ నాణాలు ఉంటే ఎలా అమ్మాలి? మీ దగ్గర ఉన్న అరుదైన పది పైసా నాణాలను మంచి ధరకు అమ్ముకోవాలంటే ఈ మార్గాలను అనుసరించాలి. ఈ కామర్స్ వెబ్సైట్లు eBay, O L X, Quikr, India Mart వంటి వెబ్సైట్లలో మీ నాణెం ఫోటోలు అప్లోడ్ చేసి అమ్మచ్చు. కొంతమంది నాణెం కలెక్టర్లు నేరుగా సంప్రదించవచ్చు. కాయిన్ ఎగ్జిబిషన్స్ మరియు మార్కెట్లు. భారత్లో పలు నగరాల్లో నాణెం కలెక్టర్ల కోసం ప్రత్యేక ఎగ్జిబిషన్స్ నిర్వహిస్తారు. మీరు మీ నాణెం విలువ అక్కడ సులభంగా తెలుసుకుని అమ్మచ్చు. ఫేస్బుక్, వాట్సాప్ గ్రూపులు. ప్రత్యేకంగా నాణెం కలెక్టర్ల కోసం ఉండే సోషల్ మీడియా గ్రూపుల్లో పోస్ట్ చేస్తే కొనుగోలుదారులను కనుగొనవచ్చు. స్థానిక నాణెం వ్యాపారులు మీ ప్రాంతంలోని నాణెం కలెక్టర్లను సంప్రదించి మంచి ధరకు అమ్మచ్చు. మోసాలను ఎలా నివారించాలి? మీ నాణెం కోటి రూపాయలకు అమ్ముతాను అని చెబితే ముందుగా పరిశీలించండి. డబ్బు ముందుగా అందుకున్న తర్వాత మాత్రమే నాణాన్ని అందించండి. అఫీషియల్ వెబ్సైట్లో నిజమైన నాణెం కలెక్టర్లను మాత్రమే సంప్రదించండి.
చాలామంది ఇంట్లో పాత నాణాలను పెట్టి వాటి విలువ తెలియక వదిలేస్తూ ఉన్నారు. మీ దగ్గర ఉన్న టెన్ పైసా నాణం ఇప్పుడు పదకొండు వేలు లేదా అంతకంటే ఎక్కువ విలువకు అమ్ముడుబడే అవకాశం ఉంది. కాబట్టి మీ దగ్గర ఉన్న పాత నాణాలను పరిశీలించి వాటి అసలైన విలువ తెలుసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.